INQUILABTV prime time news కి స్వాగతం. ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ప్రభుత్వంలో భాగస్తులేనని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ ఎం శ్రీనివాసరావు అన్నారు. విజయనగరం జెడ్పీలో జెడ్పీ మినిస్టీరియల్ భవనం ఆధునీకరణను జిల్లా పరిషత్ చైర్మన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 లక్షల రూపాయలతో కొత్త భవనం ఆధునీకరణ జరగడం సంతోషదాయకమన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఉద్యోగుల పనితీరు కనిపిస్తుందని అన్నారు. అందువల్ల ప్రభుత్వంలో ఉద్యోగస్తులు భాగస్వాములని ఆయన పునరుద్ఘాటించారు. ప్రభుత్వం అంటే ఉద్యోగస్తులేనని, మీ వల్లే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఈ సందర్భంగా మజ్జి శ్రీనివాసరావు అన్నారు.
ప్రజాప్రతినిధులుగా మాకు ఎప్పుడు బాధ్యత ఉంటుంది. మీ తాలూకా సంక్షేమం చూడాల్సింది మా బాధ్యత. ఇదేదో గౌరవంతో మేము చేసే కార్యక్రమాలు కాదు, ఇదేదో గొప్పగా చేసే కార్యక్రమాలు కాదు. ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఈ బాధ్యతలో కూర్చోబెట్టారంటే ఆ బాధ్యతని 100కి 100% తీయాల్సిన కార్యక్రమం అది. ఖచ్చితంగా ఎవరికి ఏ రకమైన అవసరం వచ్చినా మనం చేయగలిగే ప్రతి కార్యక్రమం కూడా ప్రభుత్వం ద్వారా మనం చేస్తాం. అది మన బాధ్యతగా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇందాక మరి స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పారు, చాలా విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, తప్పకుండా మీ సహకారం కూడా కావాలని. ఖచ్చితంగా మన వంతు సహకారం వచ్చినప్పుడు ఇందులో ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మీరు వచ్చి తీసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా మరి స్పెషల్ సిఎస్ గారు కూడా మన మధ్య మన స్పెషల్ సిఎస్ గారు కూడా మనం పిఆర్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చి అవసరమైతే గౌరవ మంత్రి పిఆర్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దాన్ని తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకు పోదాం. ఎందుకు ఏదేమైనప్పుడు కూడా ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామని మనకి DO గారు చెప్తా ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా మనం రొటీన్గా చేసుకెళ్తాం కాబట్టి ఇప్పుడు ఎంపలో అంకీలు వేసుకోం ఏదో మనం. కాబట్టి ఇది నిరంతర కార్యక్రమం, నిరంతర కార్యక్రమం. మళ్ళా ఒకరు కోల్పోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులను ఆదుకొని వాళ్ళ ఆ కుటుంబం నుంచి బాధల నుంచి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం అంటే ప్రజాప్రతినిధిగా మా బాధ్యత. ఖచ్చితంగా అలాంటివన్నింటిలో కూడా మనం ముందుండాలి. మనం నలుగురికి మార్గదర్శులుగా ఉండాలి. ఎందుకంటే మనం ఈ పని చేయడం వలన పక్క జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా ఇంకా ముందుకు పోయి వారి మీద కూడా వచ్చి చేస్తే మంచి కార్యక్రమం జరుగుతుంది. అదే మంచి ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఇదంతా కూడా మనందరి మీ మా అందరి సంక్షేమం కోసం చేస్తుంది. ఎప్పుడు కూడా ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధిగా మా బాధ్యతగా చేస్తాం. అలాగే మీరు కూడా బాధ్యతగా ప్రభుత్వం అప్పచెప్పిన ప్రతి ఏ కార్యక్రమానైనా, ప్రభుత్వం తీసుకుంటున్న ఏ నిర్ణయాలైనా ఆ నిర్ణయాలను తూచా తప్పకుండా అమలుపరుస్తూ మీకు ఇచ్చిన నిర్దేశమైన సమయాల్లో కానీ మీకు ఇచ్చిన నిర్దేశమైన అంశాలు కానీ ఖచ్చితంగా దిగువ తీసుకెళ్లే విధంగా మీరు కూడా, ఎందుకంటే ఉద్యోగస్తులు ప్రజాప్రతినిధులు పరస్పర సహకారంతో చేస్తేనే ప్రజలకు మంచి డెలివరీ సిస్టమ్ ఇవ్వగలం. ఇది అనేక రకాల అనేక రూపాల్లో కనపడుతుంది. ఇవాళ ఎంత పెద్ద వెల్ఫేర్ చేయగలిగామంటే ఏదో ఊరినే అందరూ చెప్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కితే వెళ్ళిపోవడం, బటన్ నొక్కితే వెళ్ళిపోవడం ఏదో పైప్ లైన్ కాదు, మీకు తెలుసు. ఒక సిస్టమ్, ఈ సిస్టమ్ని ఎంత స్ట్రెంథన్ చేసి అంత బాగా చేసి వారంత ఆర్గనైజ్ చేయడానికి దానికి అందరి తాలూకా మీ అంత తాలూకా సహకారం ఇవ్వాలి. మీ అందరి సహకారం ద్వారా ఈ ప్రభుత్వం ఈరోజు ప్రజల దగ్గర ఇంత గర్వంగా పోతుందంటే దానికి కారణం నా ఉద్యోగస్తుల తాలూకు. ఇది ఖచ్చితంగా ఎప్పుడు కూడా ప్రభుత్వంలో మీరు అందరూ కూడా స్టేక్ హోల్డర్స్, ప్రభుత్వంలో మీరు భాగస్వాములు. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో కానీ, ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయిలో కానీ, ఈ ప్రభుత్వం తీసుకుంటున్న అనేకమైన అంశాల్లో కానీ ప్రతి ఉద్యోగి భాగస్వాములు. ఉద్యోగస్తుల తాలూకా role is the share holders, మీరు అందరూ స్టేక్ హోల్డర్స్. ఇందులో ఖచ్చితంగా మీ తాలూకా బాధ్యత ఎప్పుడు ఉంటుంది. ఆ బాధ్యతను మేము గుర్తెరిగి చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా మాది. ఖచ్చితంగా మా బాధ్యతని ఎప్పుడు కూడా విస్మరించకుండా చేయడానికి నా వంతుగా ఎప్పుడు కూడా ఉన్న ప్రతి రోజుని జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్న ప్రతి రోజుని కూడా ఖచ్చితంగా వహించి మీ అందరి తాలూకా సంక్షేమమే నా సంక్షేమంగా చూసుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తానని.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.